వరకే మాట్లాడదాం సార్,
మీ వరకు మాట్లాడారు.
నేను నా వరకే మాట్లాడదాం. దాంట్లో నా అటుపక్కన ఇటు పక్కన ఎవరున్నా నాకు అపరిచితం. అది ప్రభుత్వ అధికారుల అధికారులు పరిశీలిస్తారు
ఈ పిటిషన్ వాళ్ళు ఇంప్లీట్ అవ్వరా?
సార్. దానికి జడ్జిమెంట్ వచ్చింది 2018లో వెళ్ళేది కేసు
అది ఎక్స్పైర్ ఇచ్చారా లేకపోతే ఆర్గ్యుమెంట్స్ వచ్చిందా?
సార్. అన్ని ఆర్గ్యుమెంట్స్ అన్ని సార్. 2018లో వేసిన కేసు 2023లో తీర్పు వచ్చింది. ఆ తీర్పు సారాంశాన్ని ఆయన చదివారు మూర్తి యాదవ్ గారు. చదివి ఆయన అనుచిత లబ్ధి గురించి ఆయన నన్ను బ్లాక్మెయిల్ చేశారు.
ఏమని
మూర్తి యాదవ్ గారు డిమాండ్ చేశారు అంటున్నారు కదా, ఏం డిమాండ్ చేశారు?
ఆయన ఆశించారు కదండి.
మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు అదే సార్, మీరు డిమాండ్ చేశారు అంటున్నారు కదా,
వాళ్ళే రమ్మనండి, వాళ్ళే రమ్మనండి. ఆయన ఏం డిమాండ్ చేశారు? ఆయన సమక్షంలోనే చెప్తాను
ఆయన ఏ రకమైన
సార్. సార్ సార్ ఒకటి సార్, ఒకటండి.
ఏం డిమాండ్ చేశారు సార్ మీరు?
వారు అన్యాయంగా కూటమి ఎమ్మెల్యేల గురించి మాట్లాడారు. నేను వారి గురించి మాట్లాడటంలా. నేను ఎవరికి నా హక్కు, నా ఆస్తి నేను అడిగేది ఒకటే. మీరు ఏం ఆశించి ఆయన చేశారు? మీరు ఆయన అడిగారా? ఇప్పుడు నేను అడుగుతున్నాను మీ సమక్షంలో, ఆయన నన్ను ఏం ఆశించి నన్ను పత్రికలకు ఎక్కించారు? సమాజంలో నీ రకంగా ఎందుకు పరిచయం చేశారు? మీరు అడగండి, వెంటనే నేను నా సమాధానం చెప్పగలుగుతాను. ఆయన నన్ను ముఖాముఖిలో కూర్చోబెట్టండి. నేను అడిగిన 3 కాగితాలు, ఆయన సమగ్ర సమాచారం ఉంది ఆయన దగ్గర దేవస్థానం గురించి, లేకపోతే ఆయన మాట్లాడరు. ఆ 3 కాగితాలు పట్టురమ్మనండి, మీ సమక్షంలో నేను మాట్లాడతాను. ఆయన నా నుంచి ఏం ఆశించారో, నా నుంచి ఏం ఆశించి ఆయన పత్రికల్లో నన్ను ఇచ్చేశారో, ఏది ఆశించి ఆయన ఎలక్ట్రానిక్ మీడియాలో నన్ను ఇచ్చేశారో, అవన్నీ కూడా మాట్లాడదాం సార్.
అది మీరు చెప్పరా? మీరు చెప్పరా? మీరు చెప్పే కదా మేము అడగడం, మీరు అడిగారు
సార్ నేను చెప్పాను ఆయన అనుచిత లబ్ధి గురించి. లేకపోతే ఎన్ని ఎన్ని ఇప్పుడు మాదొకటే మాట్లాడాల్సిన అవసరం ఏంటండి? నేను కోర్టు తీర్పు పొందాను. ఆయన స్పష్టంగా చూశారు 4 నెలల క్రితం. ఆయన చదివారు. అది చదివి మీకు కాంపన్సేషన్ కదా, ముందు టీడీఆర్ కాదు కదా అన్నారు. ఏదైనా మాకు నష్టపరిహారం అని అడిగాం. మేము అడిగింది ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం నష్టపరిహారం మాత్రమే
ఇప్పుడు ఆ నష్టపరిహారం మరి జీవీఎంసీ దగ్గర డబ్బులు లేవని అంటున్నారు. ఎంత పరిహారం?
సార్. మాకు ఎంత హక్కు? నేను ఒకటండి.
అలా కాదు, అంటే జీవీఎంసీ దగ్గర ఇవ్వడానికి డబ్బులు లేవంటే
ఎస్ సార్, పెద్ద వాళ్ళంత భూమి తీసుకున్నారండి. మరి మా కుటుంబ సభ్యులు ఎక్కువ మంది ఉన్నారు.
అదే ఎంత ఉంటుంది సార్? ఎంత ఉంటుంది?
ఉంటారండి, ఉంటుంది. నేను చెప్తాను అది మీకు. నేను చెప్తా ఉంటుందండి నష్టపరిహారం ఏదైతే మేము కోర్టులో సార్ ఒకటండి, మీకు ఇంకోటి తెలియజేస్తున్నాను. మాకు ఏదైతే మాకు నష్టపరిహారం రావాలో, ఎన్ని గజాలకు రావాలో జీవీఎంసీ వారు మాస్టర్ ప్లాన్ ప్రకారం 2041 మాస్టర్ ప్లాన్ ప్రకారం మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు. అదే ఎండార్స్మెంట్ వారు కోర్టులో చూపించారు జీవీఎంసీ వారు. దానికి సంబంధించి మాత్రమే మేము నష్టపరిహారం కోరుతాం సార్. ఇప్పుడు అదే అంటున్నాను నేను. మరి నేనే ఎందుకు ఇది అవ్వాలండి? ఇప్పుడు నేను ఒకటి, నేను ఆయనకి సార్,
వచ్చిందా?
నాకు మా కుటుంబ సభ్యులకండి,
అదే మీరు గురించి నాకు
మా మొత్తం ఆరుగురు అండి.
ఆరు కుటుంబాలు ఆరుగురు.
ఆరుగురు మా కుటుంబ సభ్యులు ఆరుగురు వెళ్ళారు.
ఆరు కుటుంబాలు, ఆరు కుటుంబాలు ఆరుగురికి ఫేవర్గా వచ్చింది.
ఈ 6 కుటుంబాలకు సంబంధించి 119 ఎకరాలు ఎందుకు చెప్పారు?
కాదండి, దాంట్లో మా భాగం మాత్రమే మేము మాట్లాడేది.
మీ భాగం అంటే ఎన్ని ఎకరాలు? మీ 119 ఎకరాలు మీదంత? 6 కుటుంబాలు.
మాదండి ఆరు కుటుంబాలకు సంబంధించి ఇంకో 11 ఎకరాలు ఉంది. మొత్తం డెవలప్ చేసామండి మేము.
మరి నాకు.